ఈరోజు నెల్లూరు ఏసీ స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శతమానం భవతి కార్యక్రమం ప్రతి నెల నాలుగో వారం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల్లో ఎవరైనా ఈ ఆ నెల జన్మించి ఉంటే వారికి ఘనంగా ఆ రోజు కేక్ కట్ చేసి సన్మానించడం జరిగింది. అందుకు ఈ నెలలో జన్మించిన చెన్నై ఇంటర్నేషనల్ సెంటర్ ఎస్వి రమేష్ బాబు మరియు కిరణ్ కుమార్ జన్మదిన సందర్భంగా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమం శతమానం భవతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, నజీర్ అహ్మద్, సుబ్బారాయుడు, నలుబోలు బాలరామయ్య నాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా ఈ శతమానం భవతి కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆ ఇద్దరు బాయ్స్ లాగా ఉన్నారు. బర్త్డే బాయ్స్ ఇప్పుడు దాకా ముసలి లాగా ఉన్నారు అందరూ. ఆ.
రండి అందరూ ఆ పక్క వచ్చి పెట్టండి.
అటు నుంచే పెట్టండి, ఇటు రాకూడదు సార్. ఇంకా మధు సార్ ముందు రండి, సైడ్కి పోండి, సైడ్కి పోండి.
నవంబర్లో నీ బర్త్డే అనేది ఒక గుర్తు తెచ్చుకొని ఆ, అది ఈ రిమెంబర్ చేసుకో, ఆ, మనం గుర్తు చేసినంత ఇది.
గారు దీన్ని చదువుతారు.
అందరికీ నమస్కారం. మనం ఫ్రెండ్స్ వాకర్లో గత ఏడు సంవత్సరాల నుంచి ఈ శతమానం భవతి కార్యక్రమాన్ని ప్రతి నెల నాలుగో ఆదివారం ఆ నెలలో జన్మించిన వారికి ఘనంగా చేస్తున్నాము. కేక్ కటింగ్ కానీ వారిని ఆ, సన్మాన పత్రంతో వారికి ఇవ్వటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా మన సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇది అయిన తర్వాత కూడా అల్పాహారం శ్రీరామ క్యాంటీన్లో అరేంజ్ చేసింది. అక్కడికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఎస్వి రమేష్ బాబు గారు, రమేష్ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్, శ్రీ ఆరంబాకం కిరణ్ కుమార్ గారు, ఈయన బిఎస్ఎన్ఎల్లో జాబ్ చేస్తుంటాడు. వీరి జన్మదిన శుభ సందర్భముగా ఆ సర్వేశ్వరుడు వీరికి ఆయురారోగ్య సకల సంపత్తుకి తోడు రావాలని కోరుకుంటూ ఇట్లు ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు. ధన్యవాదాలు.
దీన్ని ఎస్వి రమేష్ బాబు గారిని మన నలుబోలు బలరామ నాయుడు గారు శుభ ఆశీస్సు పత్రాన్ని అందజేస్తారు. మన
ఈ సన్మానం మీ అందరి సమక్షంలో వాకర్స్ అసోసియేషన్ తరఫున నేను అందుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇదే విధంగా మన ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్కి ఈ సందర్భంగా నేను అనౌన్స్ చేయబోయేది, త్వరలో ఆ పెద్దల సమక్షంలో వారందరూ కోరుకుంటే ఒక పెద్ద మెగా మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తాను. మా చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ పెట్టి పన్నెండేళ్ళు అయింది. ప్రతి వారం స్పెషలిస్టులు వస్తుంటారు. అది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. కొత్తగా చెన్నై హాస్పిటల్ పాలీ క్లినిక్స్ అనేసి స్టార్ట్ చేశాము. అంటే రెగ్యులర్గా డాక్టర్స్ ఉంటారు. షుగర్ డాక్టర్ నారాయణ ప్రొఫెసర్ గారు, డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, వారు అవైలబుల్లో ఉంటారు. కొత్తదన కొత్త ఒక కొత్త వినూత్న పథకాన్ని షుగర్కి మేము తీసుకురాబోతున్నాము. Fasting P P H B A one C test with breakfast Arogya idlis నుంచి ఒక ప్యాక్ తెప్పించి అక్కడే with consultation very cheap and best treatment మేము ఇవ్వాలని ఒక ఐదు ఆరు వందల రూపాయల్లోనే అన్ని with consultation, breakfast, fasting, P P, H B A one C అన్నీ కలిపి పెట్టేదానికి ప్లాన్ చేస్తున్నాము. ఒక వన్ వీక్లో అది అనౌన్స్ చేస్తాము. సో ఇది ఎక్కడ నెల్లూరులో లేదు. ఎందుకంటే ఓన్లీ కన్సల్టేషనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఇంకా టెస్టులన్నీ ఒక ఏడు ఎనిమిది వందలు అవుతాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి తిని రావాలి అనుకుంటారు. అట్లాంటి మనం ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్కే వీలైతే ఫైవ్ హండ్రెడ్ పెట్టాలని చూస్తున్నాం, లేకపోతే ఒక సిక్స్ హండ్రెడ్కే మనం పెడతాం గ్యారంటీగా, విత్ ఆల్ గుడ్ ఫెసిలిటీస్. అక్కడ వెయిటింగ్ కానీ, పార్కింగ్ కానీ, వచ్చిన వాళ్ళు కూర్చోడానికి కానీ, వాటర్ బాటిల్, ఎవ్రీథింగ్ కంఫర్టబుల్గా హైఫైగా చేయాలని. ఇదే విధంగా డెర్మటాలజిస్ట్ చెన్నైలో అపోలోలో చేసినటువంటి డాక్టరు వారు నెల్లూరు వాసి, వారు ఇక్కడికి వచ్చేసారు తిరిగి. కాబట్టి ఇక్కడ మన దగ్గర ఎవ్రీడే టాప్ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. మీరు మంచి మాకు మంచి ఆఫర్ ఇచ్చారు కాబట్టి మా మిత్రులందరూ మిమ్మల్ని కలుస్తారు. వాళ్ళకి వాళ్ళకి ఆఫర్.
జనరల్గా వాకర్స్ అసోసియేషన్లు ఎన్నో ఉన్నాయి నెల్లూరులో, బట్ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ దాంట్లోనే ఉంది. ఫ్రెండ్స్ అనే పదం దీనిలో టైటిల్లోనే ఉంది. ఫ్రెండ్షిప్కి అర్థం ఏంటి అనేది ఈ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఈరోజు ప్రత్యక్షంగా నాకైతే చూపించారు. ఈరోజు కుటుంబ సభ్యులే అంతగా పట్టించుకోలేరు, అంత బిజీలో ఉన్నటువంటి రోజుల్లో జన్మదినాన్ని గుర్తుపెట్టుకొని వారి జన్మదినాన్ని ఇక్కడ ఇంత గొప్పగా పది మంది మధ్యలో ఫ్రెండ్స్ అంటే ఇలా ఉండాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఈ చేసినటువంటి నాకు చేసినటువంటి ఈ సన్మానం అయితేమి, ఈ కార్యక్రమం ఏర్పాట్లు అయితేమి అన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ సంస్థ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయాలి అనేసి దానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలుపుకుంటూ సెలవు.
Naidu, Walkers International elect governor. A C Subbareddy స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకరు అసోసియేషన్లో ఈరోజు శతమానం భవతి కార్యక్రమం ప్రతి నెల నాలుగవ ఆదివారం ఈ నెలలో జన్మించిన వారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. వారిని ఎంతో సంతోషపెట్టి వారికి కేక్ కటింగ్ చేసి ఒక ఆశీర్వచన పత్రం ఇచ్చి వారిని సన్మానించడం జరుగుతుంది. ఈ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మెడికల్ అవేర్నెస్ అయితేమి, బీపీ షుగర్ చూడటం అయితేమి, సమ్మర్లో మంచినీరు మజ్జిగ సలివేంద్రలు పెట్టడం అయితేమి, తర్వాత అన్నదానాల కార్యక్రమం అయితేమి, ఇట్లా ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేసి వాకర్ని ఆరోగ్యమే మహాభాగ్యము, నడువు నడిపించు, నువ్వు నడుస్తూ ఇంకొకరి ఆరోగ్యాన్ని కాపాడమనే సూక్తి మాది. వాకర్స్ ఇంటర్నేషనల్ అనేది పదహారు వందల క్లబ్బులతో ఉన్నది. దానికి అనుబంధ సంస్థ అయిన ఈ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషను ఈ కార్యక్రమాలన్నీ చేపడుతూ అందరినీ ఉత్సాహపరుస్తున్నాం.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి ఈ శతమానం భవతి కార్యక్రమం గత నాలుగేళ్ల నుంచి దీన్ని ఏడేళ్ల నుంచి దీన్ని నిరాటంకంగా నిర్వహిస్తున్నాం. మరి ఇది ఒక ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని ప్రతి నెల నాలుగో ఆదివారం దీన్ని నిర్వహిస్తున్నాం. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు దీనిలో నిర్వహిస్తున్నాం. పండగలైతేనేమి, లేదంటే మజ్జిగ కార్యక్రమం అయితేనేమి, తర్వాత మెడికల్ క్యాంపులు అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్వహిస్తూ మా ఫ్రెండ్స్ వాకర్సే కాకుండా స్టేడియంలో ఉండేటటువంటి వాకర్స్ అందరికి కూడా మా సేవల్ని అందజేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ప్రతి నెల శతమానం భవతి కార్యక్రమం గత ఏడు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ప్రతి ఆ నెలలో పుట్టిన వాళ్ళందరినీ ఒక్కసారిగా ఈ నాలుగు ఆదివారం సన్మానించి వాళ్ళకి ఘనంగా కేక్ కట్ చేయించి ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుపుతున్నాం. దాంట్లో ఒకటి ఒకటి వచ్చి శతమానం భవతి. ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ వాకర్స్ అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు పుట్టినరోజు కిరణ్ కుమార్ గారు, చెన్నై హాస్పిటల్ రమేష్ గారు, వాళ్ళు కూడా హ్యాపీ బర్త్డే చెప్పాం. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని మమ్మల్ని కూడా మమ్మల్ని సంతోషపడుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇదే విధంగా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Chennai hospitals information centre.
ఓ అరబాకండి.
జనరల్గా వాకర్స్ అసోసియేషన్లు ఎన్నో ఉన్నాయి నెల్లూరులో.